Hi all, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు కార్తీక సోమవారం కదా. మార్నింగ్ 4:45 కల్లా మా స్వామి పూజకు వెళ్తూ లేపారనమాట. సో 4:45కి లేచి ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంకా తడిబట్ట పెట్టేసి తుడిచేసానమాట. సో నాకు అసలు ఇల్లు ఊడవడానికి చాలా టైం పట్టిద్ది, ఎందుకంటే మా హాల్ కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లు ఊడ్చేసి 4:40 టైం, 4:40కో 4:30కో తను లేపారు నన్ను. ఒక 10 మినిట్స్ అటు ఇటు అనమాట. మొత్తం ఇంకా ఇల్లు ఊడ్చేసుకొని ఇల్లు మొత్తం తుడిచేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా స్నానం చేసి వచ్చేసి పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి స్నానం చేసి వచ్చాను అనమాట. మార్నింగ్ ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా ఏంటంటే నార్మల్గా రెగ్యులర్గా మా సారే చేస్తారు పూజ. కాకపోతే ఏంటంటే ఇప్పుడు తను అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు కాబట్టి వాళ్ళు పీఠం ఇక్కడ పెట్టలేదనమాట, వేరే రూమ్ దగ్గర పెట్టుకున్నారు పీఠము. సో తను అక్కడ ఇక్కడ అయితే కష్టమవుతుంది కాబట్టి ఇంకా తను అక్కడ చేసుకుంటున్నారు కాబట్టి నేను ఇక్కడ చేస్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే స్పెషల్ డేస్లో నేను చేస్తాను, రెగ్యులర్గా తను చేస్తారు. ఇట్లా కార్తీక పౌర్ణమి, శ్రావణ శుక్రవారం కానీ అలా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, శివరాత్రి కానీ అలా అలా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు నాతో చేపిస్తారు. మిగతా డేస్లో మాత్రం కంపల్సరీగా తనే చేస్తారనమాట పూజ అయితే. ఇంట్లో ఆడవాళ్ళు చేస్తే ఓన్లీ భర్తకే వస్తుంది పుణ్యం. అదే భర్త చేస్తే, ఇంటి యజమాని చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వస్తుంది అంటారు కదా. సో అలానే అనమాట మా ఇంట్లో కూడా మా వారే చేస్తారు. చెప్పాను కదా, స్పెషల్ డేస్ ఏమైనా ఉన్నా పండగలు ఉన్నప్పుడు మాత్రం నాతో చేపిస్తారు, మిగతా రోజులు తనే చేస్తారనమాట. సో ఇప్పుడు తను లేడు కాబట్టి ఈ డ్యూటీ నాకు వచ్చింది, కంపల్సరీగా నేనే చేయాలి. ఒకవేళ నాకు పాసిబుల్ కాక నేను చేయలేకపోయినా కూడా మా బాబు చేస్తాడండి, తను చక్కగా చేస్తాడు. కాకపోతే ఏంటంటే తనకి టైం ఇవ్వాలన్నమాట. టైం ఇస్తే మాత్రం చాలా బాగా చేస్తాడు పూజ. వన్ బై వన్ అంటే దేని తర్వాత ఏం చేయాలి అనేది ముందు వెనక వెనక ముందు అలా ఏం చేయడు. చక్కగా దేవుడికి బొట్లు పెట్టేసి దీపం వెలిగిస్తాడు, ఆయిల్ వేస్తాడు, దీపం వెలిగిస్తాడు అండ్ అగరబత్తి పెడతాడు. మంచిగా అన్నీ తను ఏంటంటే ఒక సిస్టమేటిక్గా మంచిగా నేర్చుకున్నాడు అనమాట. సో నాది పూజ అయితే 5 o'clock వరకు, ఆల్మోస్ట్ 5:10 5:15 లోపే పూజ అయిపోయింది. యాక్చువల్గా ఇంకా ఎర్లీగా చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేనేంటంటే మా బాబు లేచే వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని తర్వాత తన పనులు స్టార్ట్ చేయాలన్నమాట. సో దానికోసమని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఇంట్లో పూజ తర్వాత బయట కూడా పూజ ఉంటుంది కదా. సో ఇక్కడ పూజ అయిపోయి హారతి ఇచ్చిన తర్వాత బయట పూజ స్టార్ట్ చేయడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మా వాడు లేచే వరకు నా పూజ పని అయిపోతే మిగతా పని తర్వాత నిదానంగానే చేసుకోవచ్చు. సో అలా అలా ఆలోచించాను. ఇంక ఇక్కడ పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా బయటికి వెళ్ళాలన్నమాట. బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేయాలి కదా. సో నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను బయట. ఇక్కడ చేసిన తర్వాత అక్కడ చేద్దామని చెప్పేసి ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఇంట్లో పూజ అయితే అయిపోయింది. యాక్చువల్గా దేవుడి ఫొటోస్ చాలా ఉండే, కానీ అవన్నీ అంటే ఇక్కడ స్పేస్ సరిపోవడం లేదని ఓన్లీ మెయిన్ మెయిన్ ఏవైతే మనం ఎక్కువ యూజ్ చేస్తామో అవి పెట్టాము. ఇంకొకటి ఏంటంటే నేను కూడా 7 శనివారాల వ్రతం చాలామంది చేస్తున్నారు కదా, నాకు కూడా చేసుకోవాలని ఉంది. కాకపోతే ప్రాసెస్ మొత్తం కరెక్ట్గా తెలియదు. సో కరెక్ట్గా తెలుసుకొని అన్నీ యూట్యూబ్లో కూడా చాలామంది చేస్తున్నారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు పెడుతున్నారు. సో తర్వాత చేద్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ కంపల్సరీగా స్టార్ట్ అయితే చేస్తానండి. నెక్స్ట్ ఇంకా తులసమ్మ దగ్గరికి వచ్చాను. ఈ తులసమ్మ దగ్గర మనకి తులసి కోట కూడా కలర్ నేనే వేసుకున్నాను అనమాట. పాత తులసి కోటకే ఎల్లో కలర్, రెడ్ కలర్ తెప్పించి వేసుకున్నాను. యాక్చువల్గా ఎల్లో కలర్ అయితే వేసాను, కానీ రెడ్ కలర్ వేయడానికి అసలు నా దగ్గర టైం సరిపోలేదు. ఇంకా ఈవినింగ్ వర్షం వచ్చేసింది. ఇంకా తర్వాత వీక్ వేసుకుందాంలే, సాటర్డే కానీ సండే కానీ అలా వేద్దామని ఆగాను. ఇంకా బయటకు వచ్చేసి ఇక్కడ ఏంటంటే మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. సో అసలు దీపం వెలిగిస్తే ఊరికనే కొండెక్కిపోతుంది అనమాట. మనం వెలిగిస్తేనే కొండెక్కిపోతుంది. అందుకనే ఇలాంటి తులసి కోట అయితేనే మనకి ఏంటంటే అట్లీస్ట్ లోపల గూళ్ళలాగా ఉంటుంది కదా, అక్కడ మనకి గాలి కొంచెం తగలకుండా ఉంటుంది కాబట్టి అక్కడ పెడతాను. ఇక్కడ నేను ఈ దీపాలు వెలిగిస్తున్నాను కదా, ఉసిరి దీపాలు, ఇవి అసలు ఒక 2 మినిట్స్ అలా వెలిగినట్టున్నాయండి అంతే. ఏంటంటే గాలి ఫుల్గా వస్తుంది అనమాట ఇక్కడ. ఆ గాలికి అసలు ఆగదు. ఇంకా ఒక 5 మినిట్స్ అలా ఆగాయంటే గ్రేట్ అనిపించింది నాకు. సో ఇక్కడ కూడా పూజ చేసేసుకున్నాను. ఈ తులసి మొక్కలు కూడా నేను మీకు నిన్న షార్ట్ వీడియో పెట్టాను. మా దగ్గర ఇంతకు ముందున్న తులసమ్మ నిద్రపోయినట్లయితే తర్వాత ఆ ప్లేస్లో మళ్ళీ తులసి మొక్కలు తీసుకొచ్చి సేమ్ అదే కుండీలో మొత్తం కలర్ వేసేసి సేమ్ దాంట్లోనే యాజ్ it ఈజ్గా పెట్టేశాను. చూసారు కదా, అసలు గాలికి ఆగనే ఆగట్లేదు దీపాలు. అయినా కూడా ఒక 5 మినిట్స్ నా సాటిస్ఫాక్షన్ కోసం ఒక 5 మినిట్స్ అయితే వెలిగాయి అనమాట. చాలా మంచిగా అనిపించింది. యాక్చువల్గా ఏంటంటే ఇంట్లో ఎవరైనా ఉండి మనకి హెల్ప్ చేస్తూ ఉంటే నిదానంగా చేసుకోవచ్చండి పూజ. నాకు వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయింది. ఎందుకు అంటే నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు ఇంట్లో. అండ్ ఇంకొకటి ఇంకా స్టాండ్కి పెట్టేసి పక్కకు పెట్టేసి వీడియో వస్తూ ఉంది. నేను ఇంకా పూజ చేసేసుకున్నాను అనమాట ఆ వీడియో పక్కకు పెట్టుకొని. అది మాత్రం చాలా ఇబ్బంది అనిపించింది నాకు.
ఎందుకంటే ఎవరైనా వీడియో తీస్తుంటే ఏంటంటే మనకి పర్టిక్యులర్గా తీస్తారు. కానీ నాకేంటంటే వీడియో తీసేవాళ్ళు లేక పర్టిక్యులర్గా ఇది అని చూపించలేకపోతున్నాను. జస్ట్ ఇలా చేస్తున్నానని చూపించగలుగుతున్నాను కానీ పర్టిక్యులర్స్ చూపించలేకపోతున్నాను అనమాట. ఇదొకటి నాకు ఇష్యూ ఉంది. నెక్స్ట్ ఇంకా చూస్తారు కదా గాలి, నా డ్రెస్ కూడా గాలికి అటు ఇటు ఎట్లా కదులుతుందో. సెకండ్ ఫ్లోర్ అంటే కొంచెం గాలి ఎక్కువ వస్తుంది. అది కాకుండా మనకి నైట్ వర్షం పడింది కదా, అది కూడా మైనస్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కూడా పూజ స్టార్ట్ చేసేసాను. పూజ మొత్తం ఇక్కడ అయిపోయింది. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా దేవుడికి, అమ్మవారికి, తులసమ్మకి హారతి ఇచ్చేసాను. ఇక్కడ హారతి ఇచ్చాను. ఎందుకు అంటే తొందరగా ఈ పనులన్నీ అయిపోతే మా వాడి పని స్టార్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ కూడా హారతి ఇచ్చేసి తులసమ్మకి లోపల ఇంట్లో పని స్టార్ట్ చేయడానికి రెడీ అయ్యాను. ఇంకా 6:30 ఆ టైంకి మా స్వామి కూడా అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చేస్తారండి. తను ఏంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగే వాళ్ళు లేచి 4 o'clockకే పూజ చేసుకొని అక్కడ నుంచి ఇంటికి వస్తారనమాట. ఇంటికి వచ్చి జస్ట్ ఒక కొద్దిసేపు అలా ఉండేసి వెళ్తారు. మా వాడైతే స్నానం చేసేసి ఇంకా డ్రెస్ వేసుకోలేదు, జస్ట్ బనియన్తో అలా కూర్చున్నాడు. చలేస్తుంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ లోపల నుంచి బ్లాంకెట్ తెచ్చుకున్నాడు. ఇంకా లేదు నాన్న టైం అయిపోతుంది స్కూల్కి, టిఫిన్ చేద్దురా అంటే అప్పుడు లేచాడు. మార్నింగ్ మార్నింగ్ స్నానం చేశాడు కదా తను, పాపం 6 వరకు అలా లేచి 6:30 వరకు స్నానం చేసి రెడీ అయిపోయాడు. 7:15కి అలా వ్యాన్ వస్తుంది. ఇంకా పైనే కూర్చొని తింటా అన్నాడు. లేదు కింద కూర్చొని తినమని చెప్తే స్వామి వచ్చే టైం అయింది, మంచం మీద కూర్చోవద్దు కిందే కూర్చోవాలి నాన్న అంటే ఇంకా మ్యాట్ వేశాను. మ్యాట్ వేస్తే కూర్చొని ఇంకా స్టార్ట్ చేశాడనమాట తినడం. ఏదైనా చెప్తే ఫస్ట్ మొండిగేసినట్టు మాట్లాడతాడు, కానీ వెంటనే మనం మళ్ళీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ఇలా కాదు నాన్న అలా అంటే వింటాడనమాట. అదొకటి మంచి లక్షణం ఉంది ఈయన దగ్గర. నెక్స్ట్ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చిన్నగా మా బాబునైతే స్కూల్కి పంపించేశాను. నెక్స్ట్ మా స్వామి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి మా బ్యాక్ సైడ్ శివాలయం ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి శివాలయం దగ్గర దర్శనం చేసుకొని అక్కడ శివలింగం కూడా ఉంటుంది, అభిషేకం చేసుకొని అక్కడ వత్తులు వెలిగించి దీపం పెట్టేసి వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెడుతున్నారు. నేను కూడా అక్కడ దీపం పెట్టేసి ఇంకా ఒక 10-15 మినిట్స్ అలా కూర్చున్నాము. అక్కడే కూర్చొని బయలుదేరి వచ్చాము. చాలా మంచిగా అనిపించింది, ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇక్కడ టెంపుల్లో కార్తీక సోమవారం కాబట్టి పబ్లిక్ చాలామంది వచ్చారు. ఈ టెంపుల్ ఏంటంటే మనం నిలబడి వెళ్ళడానికి ఉండదు, వంగి వెళ్ళాల్సిందే. 100 years above అంట. చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching.